హలో అమ్మా.
హలో నాన్న, చెప్పు నాన్న.
ఆ, నమస్తే అమ్మా. ఇప్పుడు మీ అబ్బాయి ఇంటర్వ్యూకి వచ్చింది ఇక్కడికి.
అవును నాన్న.
మీ అబ్బాయి ఏమంటున్నాడంటే, నేను పాదయాత్ర కోసం మా ఇంట్లో చెప్పే వచ్చాను మా అమ్మోళ్ళకి అంటుండు. మరి మీకు చెప్పాడమ్మా?
అవును.
ఆ.
వద్దు నాన్న, ఏంది నాన్న అంటే నా ప్రాణం నువ్వేందమ్మా నా ప్రాణం అనని మా ఇంటికి రాలే, మాతో మాట్లాడలేదు. నన్ను ఎన్నో అంటున్నారు, నువ్వు తల్లివి కదా, నువ్వు చెప్పవా.
ntr అన్న కోసం సొంత కుటుంబాన్ని వదిలేసి, నాన్న లేడు అయినా సరే అన్నను కలవాలన్న, అన్నతో ఒక ఫోటో దిగాలి అంతే అన్న.
ఉమ్. ఉమ్.
చిన్నప్పటి నుంచి ఒక ఆశ అన్న. ఏది చాలా మందిని అడిగినా కానీ ఎవరు సపోర్ట్ చేయలేదన్న.
ఉమ్.
ఇక ఎవరితో వద్దని చెప్పి బయలుదేరదామని వచ్చిన అన్న.
ఉమ్. సరే, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక పిచ్చి ఉంటుంది. ఇప్పుడు సమ ప్రభాస్ అనుకో కట్అవుట్ బాగుంటుంది, అమ్మాయిని కొంచెం లైక్ చేస్తారు. అల్లు అర్జున్ అనుకో డాన్స్ మంచిగా చేస్తాడని. అట్లా ఇప్పుడు నీకు ntr ఏం నచ్చి నువ్వు లైక్ చేస్తున్నావు ntr అంతలా?
ntr అన్న ఏంటంటే ఫ్యాన్స్ గురించి ఆలోచిస్తాడు, డ్యాన్సు అభిమానుల గురించి ఆలోచిస్తాడు.
అభిమానుల గురించి.
ఫ్యాన్ మన డ్యాన్సు డ్యాన్స్ అంటే తెలుసు కదన్న, మన సినీ ఇండస్ట్రీలో డ్యాన్స్ ntr అన్న తర్వాత నీకు ఏదైనా.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే అభిమానులు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి అనేది ఒకటి టాక్ అన్న అనేది.
ఉమ్. ఇప్పుడు అన్న ఏ ఈవెంట్లోకి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా.
ఏ ఈవెంట్కి వెళ్ళినా సరే మీరు చూస్తూనే ఉంటారు కదా, అన్నయ్య ఒకటే లాస్ట్ మాట ఒకటే చెప్తారు, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి, మీ కుటుంబం మీకోసం వెయిట్ చేస్తుంది అని చెప్పాను అంటాడు కదా.
అవును అవును. ఉమ్. ఉమ్.
దా దాంట్లో మాత్రం వేరే లెవెల్ అన్న అన్నయ్య.
దానికోసం నువ్వు అన్న మంచిగా లైక్ చేస్తున్నావు.
లైక్ చేసుకుంటూ అన్నయ్యకు అన్నయ్య కోసం వెళ్తే అన్నయ్య అసలు నన్ను చూసి అసలు ఇక ఇంప్రెషన్, ఇక అన్నయ్యకంటూ నేను ఇంప్రెషను, అన్నయ్య రాముడికి లక్ష్మణుడు ఎంతనో నేను అన్నయ్యకి ఎంతను.
ఆ. అంత ఇప్పుడు రాముడికి లక్ష్మణ్ ఎంతో Jr NTR అన్నయ్యకి నేను అంతా అంటున్నావు, ఇక ఫిక్స్ అయిపోయినావు నువ్వైతే.
అంతే. ntr అన్న అంటే అసలు అంతకంటే ఎక్కువ అని ఇక నాకు ఇక ప్రాణం.
ఉమ్.
ఆయన కోసం ప్రాణం ఇద్దానికైనా రెడీ, ప్రాణం తీసుకున్నానికైనా రెడీ.
సరే బ్రో, ఇప్పుడు ntr అన్ని మూవీస్ ఉన్నాయి కదా, ఇందులో నీకు అన్న మూవీ ఏది నీకు ఈ యాక్ట్ ఇందులో బాగుంది అన్న యాక్టింగ్ ఇందులో బాగుంది, ఇది ఈ అన్న ఇది చేయకపోతే బాగుంది, ఇది చేస్తే బాగుంది, అలా ఏమనిపించాయి నీకు చెప్పవా?
నాన్నకు ప్రేమతో సినిమా నచ్చిందన్న, ఎందుకంటే అందులో నాన్న లేడు కాబట్టి, నాకు నాన్న లేడు కాబట్టి నాకు టచ్ అయింది.
నచ్చింది, నీకు కనెక్ట్ అయింది. ఉమ్.
జైలవ కుశ ఏంటంటే రావణ్ ఎంట్రీ, రావణ్ రావణ్ మహారాజ్ది రావణ్ ఎంట్రీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
టెంపర్లు అంటావా, టెంపర్ సినిమా చేసే రోజు చెప్పిండు నాన్న, షర్ట్కి ఒక మనకు అంటే కాలర్ ఎగరేసుకొని తిరిగే తిరిగి తిరిగేటట్టు మిమ్మల్ని చేస్తా మీ అభిమానుల్ని పక్కా అని చెప్పి.
ఉమ్. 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 ఉమ్.
మొన్న రీసెంట్గా మన ఒక ఆడిషన్స్ ప్రెస్ మీట్ రోజు కూడా చెప్పిండు, షర్ట్కి ఒక కాలర్ ఉంటుంది, ఆ కాలర్ ఎగరేసుకొని తిరిగేటట్టు చేస్తా అని చెప్పిండు.
ఉమ్. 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 ఉమ్.
దేవర మూవీతో మాత్రం మాసమ్మ కూడా నైన్టీ అని మాత్రం పక్కా
ఉమ్. ఇక నువ్వు దేవరా మూవీతో మా సమ్మ మొగుడు అంటున్నావు ntr
వేరే లెవెల్ ఇక అసలు. ఇక ఊచకోత అంటే ఏందో తెలుగు ఇండస్ట్రీకి తెలిసిపోద్ది.
తెలిసిపోద్ది అంటావు. అయితే నువ్వైతే పక్కా చెప్తున్నావు ఒక అభిమానిగా.
పక్కా.
పక్కా అన్న. ntr అంటే అసలుకి వామ్మో చెప్పలేమన్న. ఇక ఈ దేశంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి, నాకు ntr అని అంటే పిచ్చి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంతమంది కోట్లు సంపాదించాలి, కొంతమంది బెంజ్ కార్లలో తిరగాలి, కొంతమంది దాంట్లో తిరగాల, దీంట్లో తిరగాల, కొంతమంది అమ్మాయిలతో తిరగాల.
ఉమ్. ఉమ్.
అంటే అన్న నాకు ఏం లేదన్న, నాకు ntr అన్నను కలవాలి, ntr అన్నను చూడాలి.
ఉమ్. ntr ని కలవాలి.
అసలు దేవుడు అంటే ఎట్లా ఉంటాడు అనేది అన్నయ్యని పట్టుకున్న తర్వాతనే తెలిసిపోతుంది నాకు.
ఉమ్. సరే, ఇప్పుడు నువ్వు కొంచెం లుక్ మెటీరియల్ ఎట్టుందంటే విలన్ లుక్లో ఉంది.
అవునవును.
ఇప్పుడు అన్నని కలిసి ఏమన్నా మూవీ క్యారెక్టర్స్ ఇవ్వన్నా లేకపోతే నా లైఫ్ చేంజ్ అయినా అలాంటి అడిగే థాట్లు ఏమైనా ఉన్నాయి నీ తన?
అలాంటి థాట్ అయితే ఏం లేదన్న. ఒకళ్ళు అన్నయ్య అడిగితే మాత్రం కాదన్న, ఒకళ్ళు అడి అన్నయ్య అడిగితే మాత్రం కాదనను.
అన్నయ్య ఆ.
ఎందుకంటే దేవుడు ఒక వరం ఇచ్చిన తర్వాత నువ్వు దేవుడు కలిసి నిన్ను వరం ఇచ్చిన అనుకో, నువ్వేమంటావు?
ఆ.
కాదంటావా?
ఆహా.
కాదనవు మళ్ళీ.
ఊహు.
నేను కూడా అంతే. ఇప్పుడు నువ్వు ఇట్లున్నావు కదా ఏం చేస్తావు అని చెప్పాను అనుకో, ఏం లేదన్న.
ఉమ్.
ఇప్పుడు అంత ముందు అయితేనేమో గుంటూరు కారం షూటింగ్లో చేసిన అన్న, గుంటూరు గుంటూరు కారం సెకండ్ హాఫ్లో ఉంటాను నేను.
నువ్వు షూట్లో చేసావు కొన్ని షూట్లు. ఉమ్.
అన్నయ్య ఒకవేళ నువ్వు ఈ విలన్ క్యారెక్టర్ ఏమైనా చేస్తావు అని అడిగితే, ఇప్పుడు నిన్ను అడిగినా నువ్వేం చెప్తావు?
ఉమ్.
దేవుడు వచ్చి నిన్ను ఒక ఇప్పుడు ఏదో ఒక దేవుడు వచ్చి నిన్ను ఒకళ్ళు అడిగితే వరం ఇచ్చిన అనుకో, ఏమని ఉంటావు?
ఉమ్.
సరే స్వామి అని చెప్పి దండం పెడతావు.
తీసుకుంటా.
నేను కూడా అయితే దండం పెట్టి కాలు మొక్కి బయటకు వస్తాను.
ఇప్పుడు నువ్వు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా నువ్వు ఇలా చేస్తావా అంటే
దేవర సినిమాలు ఏదైనా యాక్ట్ చేస్తావా అని ఒక మాట అంటే నా జన్మ ధన్యమైనట్టు అన్న.
ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగులో నా జన్మ ధన్యమైనట్టు అన్న.
ధన్యమైనట్టే, ధన్యమైనట్టే.
పక్క.
సరే, what ever నువ్వు అన్న నుంచి ఏమన్నా I mean కొంచెం నాకు అమౌంట్ రావాలి, మా పూర్ ఫ్యామిలీ, నాన్న లేడు, అమ్మ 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 కొద్ది ఉంది అన్నయ్య, నాకేమైనా సహాయం చేయాలా అని అడుగుతావా? లేకపోతే అన్న నీకు తమ్ముడు నీ గురించి కనుక్కొని నీకు సహాయం చేస్తా అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా దాన్ని?
అమౌంట్ పరంగా అయితే అసలు ఏం లేదన్న. అన్నయ్యని కలవాలి, కలిసిన తర్వాతనే అది అమౌంట్ అనేది సెకండరీ అన్న. అన్నయ్యని కలవాలి, కలవాలి.
అది సెకండరీ. అన్న ఫస్ట్ నువ్వు కలవాలి. సరే, అన్నయ్యని కలిసినావు బ్రో, పక్కన పెట్టేసి అన్నయ్యని కలిసినావు, అన్నయ్య నీకు ఒకటి చెప్తాడు, తమ్ముడు ఏం చేస్తున్నాడు ఏంది నీకు మొత్తం డీటెయిల్స్ అడుగుతాడు. నీ బాధ తెలుసుకుని అన్నయ్య తమ్ముడు నీకు ఇంత హెల్ప్ చేస్తా అంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తావా? లేకపోతే నువ్వే అన్నయ్యని అన్నయ్య నా బాధ బా- కొంచెం బాగాలేను, మా పరిస్థితి బాగాలేదని నువ్వేమన్నా అడుగుతావా?
బా పరిస్థితి బాధలేదని చెప్పి అయితే మనం ఏం మాట్లాడుతున్నా.
ఏం అడగవు.
అన్నయ్య అయితే అభిమానులకైతే ద్రోహం చేయడు, అన్యాయం చేయడు, నాకు ఆ నమ్మకం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా లాంటి అభిమానులకు మాత్రం ఇక అన్నయ్య చేసే హెల్ప్ మాత్రం వేరే లెవెల్ అన్న.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అన్నయ్య మాత్రం ప్రతి ఒక్క అభిమాని మంచిగా ఉండాలి.
ఉమ్,
పాలాభిషేకం చేస్తారు కదా అన్నయ్య సినిమా రిలీజ్ అయినప్పుడు, అన్నయ్య ప్రతి ఒక్క ఆడియో లాంచ్ రోజు కూడా చెప్తాడు, ఆ అదే పాలాభిషేకం ఒక అనాథాశ్రమం నుంచి ఒక అనాథాశ్రమంలో ఇయ్యనని చెప్పాను అంటాడు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఒక మూగజీవిని బలి.
సరే బ్రో, ఇప్పుడు నువ్వు ఇంట్లో మీ అమ్మకి చెప్పి వచ్చినా అంటున్నావు, ఇప్పుడు ఏ అమ్మ ఒప్పుకోదు ఇంత ఆ, నడుచుకుంటూ పాదయాత్ర చేయాలంటే అది ఇది. మరి మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా ఒప్పుకున్నారు?
ఇక నీకు అంతగా నమ్మకం లేకపోతే అన్న ఫోన్ చేస్తా, మా మమ్మీకే కాల్ చేస్తా, మా మమ్మీతో మాట్లాడు. ఎందుకంటే మా మమ్మీ ఒకటే మాట చెప్తానా, నువ్వు చిన్న కొడుకువి ntr పెద్ద కొడుకు అని చెప్పని అంటది. మా మమ్మీకి కాల్ చేస్తా, మా మమ్మీతోనే మాట్లాడు.
ఉమ్. సరే చేయి, మాట్లాడదాం ఒకసారి.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు
హలో అమ్మా, ఇది ఒక ఇంటర్వ్యూకి వచ్చినమ్మా, అన్నయ్య వాళ్ళు మాట్లాడతారట, మాట్లాడాలుతుంది.
నాన్న నాన్న
ఇక మాట్లాడు.
హలో అమ్మా.
హలో నాన్న, చెప్పు నాన్న.
ఆ, నమస్తే అమ్మా. ఇప్పుడు మీ అబ్బాయి ఇంటర్వ్యూకి వచ్చింది ఇక్కడికి.
అవును నాన్న.
మీ అబ్బాయి ఏమంటుండంటే, నేను పాదయాత్ర కోసం మా ఇంట్లో చెప్పే వచ్చాను మా అమ్మోళ్ళకి అంటుండు. మరి మీకు చెప్పాడా అమ్మా?
అవును ఆ చెప్పాడు నాన్న. నాకు ntr పెద్ద కొడుకు, ఈయన చిన్న కొడుకు నాన్న. చిన్నప్పుడు నా నుంచి ntr అంటే గ్రీటింగ్స్లు గాని అగ్గిపెట్టెల మీద బొమ్మలు వచ్చినా గాని వద్దు నాన్న, ఏంది నాన్న అంటే నా ప్రాణం, నువ్వేందమ్మా నా ప్రాణం అనని కొట్టుకుంటున్నానా.
ఆ. ఉమ్.
ntr అంటే ప్రాణం వాడికి.
ఉహుం. ఉహుం.
అప్పటి నుంచి ntr అంటే నాకు ఆయన పెద్ద కొడుకు, ఈయన చిన్న కొడుకు. అమ్మా నేను నా గ్రీటింగ్స్లు కానీ ఆడు ఆ పోస్ట్ కానీ వేస్తే ఒక రోజు చింపేస్తే వారం రోజులు అన్నం తినలే, మా ఇంటికి రాలే, మాతో మాట్లాడలేదు ntr అన్న అంటూ.
ఉహుం. ఉమ్. అబ్బా.
అసలు
అప్పుడు మీరు చాలా బా- అప్పుడు బాధపడి మళ్ళీ అడిచి అరే ఓ ఇంద్రా నేను ఇంత ఏడుస్తున్నా ఇంత సఫర్ అవుతున్నా మీరు ఎప్పుడు మళ్ళీ అనలేదా మీ అబ్బాయిని?
నేను అసలు వద్దు నాన్న అని అనను, అసలు ఏమనలే.
ఆ.
ప్రాణం అంటుండు కదా, ప్రాణం అని ఇక నేను సరే నాన్న నువ్వు అలగ మాకు నాన్న, సరే నాన్న నీ ఇష్టమేలే నాన్న, అట్లా చెయ్యి మాకు నాన్న అంటే నాకు ntr అంటే ప్రాణం, నువ్వు ఒప్పుకో నువ్వు ఒప్పుకో అని అంటే అప్పుడు సరే నాకు ఆయన ntr పెద్ద కొడుకు, నువ్వు చిన్న కొడుకువి అని అంటే పాదయాత్ర చేస్తామంటే చల్లగా ఎల్లు చల్లగరా, అన్నను కలువు, అన్నతో నన్ను మాట్లాడిపి, నువ్వు మాట్లాడు, నువ్వు మంచిగుండు, అన్నతో మంచిగా మాట్లాడి రా నాన్న అన్న.
ఆ. ఉమ్. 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 సరే అమ్మ, మీరు అట్లా చెప్తున్నాడు. కానీ ఈ అబ్బాయి ఇక్కడికి వచ్చిన తర్వాత తినకుండా, ఆ, తాగనీకి లేకుండా, ఉండనీకి లేకుండా, ఏడో మెట్రో కాడ వంటాండు, దోమలకి అన్నీ చేస్తాండు. మీకు ఏం అనిపించట్లేదా? కనీసం మీకు చెప్తున్నాడు కనీసం అమ్మ నేను ఇట్లా ఇట్లా వంటున్నా, నాకు రూమ్ లేవు, సరిగా తినట్లేదు అని?
చెప్తుండు కానీ అన్నను కలవటానికి పోయినా నేను నేను అన్నను కలుస్తా అని అంటాను.
ఉమ్.
నా పెద్ద కొడుకు కోసం పోయిండు.
ఉమ్.
ఎక్కడైనా పడుకొని ఆయన మురికి కాలువలలో పడుకున్నా నా పెద్ద కొడుకుని కలిసిన తర్వాతే నా దగ్గరికి రావాలి,
మీ అబ్బాయి ఎక్కడ పడుకున్నా ఏం తిన్నా తినకున్నా కూడా జూనియర్ ntr అన్న కలిసే ఇంటికి రా అన్నారు మీరు.
నా కొడుకుని కలవాలి. అవును, నా పెద్ద కొడుకుని కలవాలి. నా చిన్న కొడుకు పోయిండు కాబట్టి నా పెద్ద కొడుకుని కలిసిన తర్వాత నాతో మాట్లాడిన తర్వాత రానియండి దయచేసి.
ఆ. ఇప్పుడు జూనియర్ ntr మీరు పెద్ద కొడుకులా అనుకుంటున్నారు.
అవును అవును, మనస్ఫూర్తిగా నా ఇష్టపూర్తిగా నా పెద్ద కొడుకు లాంటోడే నా ntr.
సూపర్ అమ్మా మీరు.
నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు.
ఉమ్.
నేను నేను కూడా ఆయన్ని నమ్మాను, చాలా నమ్మాను నేను కూడా.
ఉమ్.
ntr అంటే నా పెద్ద కొడుకు లాంటోడు.
ఉమ్.
ఏ వాళ్ళ సినిమాలు వచ్చినా ఏది వచ్చినా ఎంత నేను
ఉమ్. సరే అమ్మా, ఇప్పుడు మీ అబ్బాయి ఇట్లా వచ్చాడు కదా, ఇప్పుడు ఊర్లలో వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీ రిలేటివ్స్ కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఏం అంటలేరా ఇట్లా మీ అబ్బాయి వెళ్ళిండు కదా పాదయాత్రకి ఇట్లా అవసరమా?
ఏం అంటనే ఉన్నారు, అంటనే ఉన్నారు నన్ను ఎన్నో అంటున్నారు. నువ్వు తల్లివి కదా, నువ్వు చెప్పవా అంటే యాడికి పోతాడు నా కొడుకు, నా పెద్ద కొడుకు దగ్గరికి పోతాడు, ఎక్కడికి పోతాడు, నీకేం అవసరం అంటానికి, మా ఇష్టం.
ఉమ్. బా. ఉమ్.
నా పెద్ద కొడుకు దగ్గరికి నేనే పంపించిన నా కొడుకుని, నా పెద్ద కొడుకు దగ్గరికి వెళ్తాడు.
ఉమ్.
నా పెద్ద కొడుకుని కలుస్తాడు, నాతో మాట్లాడిపిస్తాడు నా కొడుకు, నా చిన్న కొడుకు వెళ్తాడు, ఏమైతుంది? ఏమి కాదు. నా పెద్ద కొడుకు కోసం నేనైనా పోరాటం చేస్తాను, మాకు ఏమైనా పర్వాలేదు. మా నా పెద్ద కొడుకుని కలిసినమా లేదా అనేది ఒకటి నాకు కావాలి. మీరు ఏమనుకుంటే నాకేంటి?
సరే అమ్మా, ఇప్పుడు తారక్ అన్న ఇక్కడ లేడు సిటీలో, అక్కడెక్కడ అవుట్డోర్ షూట్లో ఉన్నాడు.
ఉమ్,
రానికి maximum one month two months అంటున్నారు.
ఉమ్.
మరి ఇప్పుడు మీ అబ్బాయికి ఏం చెప్తారు మీరు? రారా ఇంటికి అంటారా? వన్ మంత్ టూ మంత్స్ నువ్వు తిన్నా తినకున్నా పర్లేదు, ఏడన్నా అనుకో ఏడన్నా ఉండు అంటారా?
ntr పెద్ద కొడుకుని కలిసిన తర్వాత ఎంత కష్టపడి పంపించిన నా కొడుకును కలిసిందనక రావద్దు.
వద్దు. అబ్బా, కానీ ఈ మధ్యలో పిల్లోడి దగ్గర పైసలు ఉన్నాయో లేవో తెలియదు, అయిపోతే అప్పుడు ఏ పరిస్థితి?
నా పెద్ద కొడుకుని కలిసింది నేనేస్తా, నా శాలరీ ఎత్తుకొని నేనేస్తా, అడుక్కోనైనా తినవను, అడుక్కోనైనా తినవను నా పెద్ద కొడుకు కోసం.
అవును. అబ్బా, అదే చెప్పిండు మమ్మీ ఇట్లా హాస్పిటల్లో వర్క్ చేస్తా అని చెప్పి. మీరు ఆ శాలరీ వచ్చిన శాలరీ మీ వాడికి పంపించి ఉంచు ఉంచుతారు.
నా
బా, నిజంగా అమ్మా.
అదైనా పర్వాలేదు. ఎన్ని రోజులు నా శాలరీ వచ్చేసరికి ఇంకా చాలా టైం పట్టుద్ది, ఇంతవరకు రాలే, వచ్చేసరికి టైం పట్టుద్ది. ఈ నాలుగు రోజులు అడుక్కొని తినమను, నా పెద్ద కొడుకుని కలుస్తానికి అడుక్కోనైనా తినమను, నష్టమే లేదు.
బా, మీరు ఇంటి మీరు ఇంటికి రానట్లే కానీ అక్కడే ఉండి అడుక్కునే నేను కానీ అన్నం కలిసి రా అంటున్నారు.
అవును.
బా, సూపర్ అమ్మ. మీరు నిజంగా మీరు ఇలాంటి కొడుకులకి ఇలాంటి అమ్మ ఉంటే నిజంగా ఎప్పుడు లైఫ్లో చాలా సక్సెస్ అవుతారమ్మ.
అవును.
అంటే I mean మీకు ఎప్పుడు అనిపించలేదమ్మా ఇవన్నీ ఎందుకు మనకు, చదువుకో జాబ్ తెచ్చుకో మంచిగా, నాన్న లేడు, నేను ఒక్కదాన్నే ఉన్నా, అక్క పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, రేపు పొద్దున్న నేను మంచాన పడితే నీ పరిస్థితి ఏంటిది, నువ్వు ఒక జాబ్ తెచ్చుకొని మీరు ఎప్పుడు అనలేదు అబ్బాయికి?
Thank you.
ఎప్పుడు బాధపడలేదా మీరు?
నేను నేను చెప్పా, నేను చదివిచ్చా, నేను చెప్పా, ntr తర్వాతనే నా చదువు, అన్న తర్వాతనే చదువు. బడికి పోయి వస్తే గ్రీటింగ్స్ లో ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చింది, జనవరి ఫస్ట్ వచ్చిందంటే వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్ గాని చిరంజీవిది గాని వీళ్ళది పెడతాను కదా, ఆహా నాకొద్దు, నాకు ఎన్టీఆర్దే కావాలి అని అంటే నేను పత్తి తీయ పోయి ఇరవై రూపాయలు తీసుకొచ్చి ఇస్తే అప్పుడు గ్రీటింగ్స్ కొనుక్కొచ్చి ఎన్టీఆర్ది కొనుక్కొచ్చి ఇచ్చిందనక అన్నమే తినకపోయేది నా కొడుకు.
అబ్బా,
అసలు అన్నం అంటే తినకపోయేది.
సరేనమ్మా. ఇప్పుడు ఇంకొకటి, మీ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు ఇక్కడ, ఇప్పుడు అన్నం కలిసి వచ్చిన తర్వాత మళ్ళీ అదే జాబ్కి వెళ్తాడా లేకపోతే మళ్ళీ ఏంది?
ఉమ్.
మీ అబ్బాయిని మళ్ళీ మీరు ఎలా చూడాలనుకుంటున్నారు?
నా పెద్ద కొడుకుని కలిసి వచ్చిన తర్వాత ఆ జాబు ఉన్నా లేకపోయినా మేము ఏదన్నా కూలినాలు పని చేసుకొని బతుకుతాం.
బతుకుతారు. ఫస్ట్ అయితే మీ టార్గెట్ మీ ఆశయం ఏంటంటే అన్నం కలవాలి, అన్నం చూడాలి, అన్నతో మాట్లాడాలి.
కానీ నా కొడుకును మళ్ళీ కలవాలి, అన్నం కలవాలి. అవును అవును. ఇప్పుడు ఒక మాట నాన్న, తిరుపతి తిరుపతి పోతాం దేవుణ్ణి చూస్తానికి, దేవుణ్ణి చూడాలా, మధ్యలో రాలేం కదా.
చెప్పండి అమ్మా. చూడాలిగా, రాలేమమ్మా.
తిరుపతిలో వెంకటేశ్వర్ల స్వామి ఎంతో, రాముల వారెంతో, నా పెద్ద కొడుకు అంత.
అట్లాగే తారకన్న మీకు కూడా.
అంతే
సూపర్ అమ్మా, అసలు నిజంగా.
అంతే. నా పెద్ద కొడుకు లాంటోడు, నాకు దేవుడు లాంటోడు నా పెద్ద కొడుకు.
సరే సరే అమ్మా, ఇక మాట్లాడండి అమ్మా అబ్బాయితో ఒకసారి.
ఉమ్. రాముల వారు లక్ష్మణ స్వామి, లక్ష్మణ స్వామి అంటే నా చిన్న కొడుకు, రాముల వారు అంటే ntr.
ntr గారు.
ఉమ్.
వా సూపర్ అమ్మ, thank you అమ్మ. ఇక మాట్లాడాను అమ్మ అబ్బాయితో.
ఆ.
అమ్మా సరే అమ్మ, మరి నువ్వు మళ్ళీ చేస్తాను నేను అయిపోగానే.
తిన్నావా డాడీ?
తిన్నానే.
నిజం చెప్పు.
నిజం అమ్మ తిన్నా.
సరే.
కాదు బ్రో, మీ మమ్మీ ఇట్లా మాట్లాడుతుంది సేమ్ నువ్వు చెప్పినట్టే చెప్తాను. ఏమైనా ప్రిపేర్ చేసావా మమ్మీకి?
ప్రిపేర్ అయినా నీ కాలం ముందే ఫోన్ చేసిన కదా నేను, అంతకుముందు అయితే కాల్ ఏం చేయలే కదా నేను.
అది కరెక్టే కానీ మరి అంటే మీ అమ్మకి కూడా ఎక్కిపోయింది ఇంకా చిన్నప్పటి నుండి నువ్వు చెప్పే మాటలకి.
చిన్నప్పటి నుంచి ఇప్పుడు నువ్వే చూసినావు కదా ఇప్పుడు ఆమె పత్తి తీసి వచ్చి ఎర్రటంలో పోయి పత్తి తీసి వచ్చి ఇరవై రూపాయలు ఇస్తేనే నేను పోయి గ్రీటింగ్స్ కొనుక్కొని వచ్చేటోడిని.
ఉమ్.
ఇప్పుడు నీకు తెలుగులోనే కదా అమ్మ చెప్పింది, ఏమన్నది నేను పత్తి తీసుకొని వస్తేనే ఒకసారి ఏదో చిన్న గ్రీటింగ్స్ ఒక చిన్న చింపితేనే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినా బయటికి.
అవునవును.
ఆ రోజు అంతా దోలాడుకొని వచ్చి నన్ను చూసుకొని నన్ను మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అదే బొమ్మ పెద్ద బొమ్మ తీసుకొచ్చి మా నాన్న మా అమ్మ ఇద్దరు కలిసి పెద్ద బొమ్మ తీసుకొచ్చి అప్పుడు ఇంటికాడ పెడితేనే మళ్ళీ తీసుకొచ్చి అన్నం తిని అన్నం అన్నం తిని పడుకునేటోడిని నేను.
సరే ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉన్నాయి పైసలు?
ఇప్పుడు నా దగ్గర అయితే ఒక టూ కే వన్ కే దాకా ఉన్నాను.
వన్ కే టూ కే ఉన్నాయి. అన్న రానికి టైం పడుతుంది.
అరే మళ్ళీ రేపు రోల్ అవ్వలేదు.
బా ఏ నుంచి
ఇది
ఫోన్ కాల్ వచ్చింది కదా?
అదంతా వచ్చింది.
ఆ.
ఇది ప్లానింగ్ చేసిన అన్నట్టు.
ఆ, అదే ఓకే సరే డన్.
ఉమ్.
ఒకసారి ఫోన్ తీసుకో, జస్ట్ ఫోన్ ఎత్తుకో, అటు పెట్టుకో, పక్కన పెట్టుకో. ఆ.
ఉమ్.
ఏది బ్రో మొత్తం ప్లానింగ్ చేసినా మమ్మీ? ఎందుకంటే నువ్వు చెప్పింది చెప్తుంది మమ్మీ సేమ్.
ప్లానింగ్ ఏం లేదన్న, ఇప్పుడు నీ కాలం ముందే కదా ఫోన్ చేసి పెట్టిన, ఫోన్ కూడా సైలెంట్లో పెట్టేసిన, మొత్తం ఆల్మోస్ట్ పక్క పెట్టేసిన. నీ కాలం ముందే కాల్ చేసి చెప్పిన.
ఓకే
మమ్మీ చిన్నప్పుడు ఏంటంటే బడికి పోయి బడికి పోయి రాగానే ntr కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి కొత్త ఫ్లెక్సీలు వస్తాయి కానీ అప్డేట్లు వస్తాయి ntr అని, అది ఒకటి ఇరవై రూపాయలు అయ్యేది మా ఊర్లో అమ్మేది.
అవును. ఉమ్.
దానికోసం మా అమ్మ పత్తి తీసి వచ్చి నాకు ఇరవై రూపాయలు ఇస్తేనే నేను పోయి తీసుకొని వచ్చేది అన్న.
ఆ.
దాన్ని కొనుక్కొని వస్తానని ఒకసారి గింత ఏదో చినిగింది అని చెప్పి మా అక్క ఏదో చింపింది అని చెప్పి, అక్క ప్రభాస్ ఫ్యాను అయితే చింపింది ఒకసారి, చింపినందుకు నేను ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళిపోయినాను.
ఉమ్.
నా చిన్నప్పుడే వెళ్ళిపోయినా బయటికి ntr అన్న కోసం, వాళ్ళ సొంత ఫ్యామిలీ కోసం ఇంటికి బయటికి వెళ్ళిపోయినా. అప్పుడే మళ్ళీ మా అమ్మ మా నాన్న మొత్తం దోలాడి తీసుకొచ్చి మళ్ళీ రేపు పొద్దుగాల నీకు తీసుకొస్తాను అని చెప్పానని మళ్ళీ ఇరవై రూపాయలు ఇస్తేనే తీసుకొచ్చి ఇంటికాడ తీసుకొచ్చినే మళ్ళీ అప్పుడు అన్నం తిన్నాను.
సరే బ్రో ఇప్పుడు ఓకే ఫైన్. నీ దగ్గర ఎంత ఉన్నాయి?
నా దగ్గర ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు దాకా ఉన్నాను.
వెయ్యి రెండు వేలు ఉన్నాయి. సరే అన్నరానికి one month two month time పడతా అన్నారు వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు చెప్పారు.
ఎంతైనా పట్టనే అన్న, ఎంతైనా పట్టనే.
ఇప్పుడు ఆ వన్ కే టూ కే అయిపోతే నెక్స్ట్ ఏంది నీ పరిస్థితి?
నేనైతే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయ్యి వచ్చినా, ఎంత కష్టమైనా భరిస్తా, ఎన్ని రోజులైనా సరే భరిస్తా అని చెప్పి నేను ఆల్మోస్ట్ నాకు శాలరీ ప్రిపేర్ అయ్యి వచ్చినా.
ఉమ్.
నేను ఎవరు హెల్ప్ చేసినా చేయకపోయినా పర్లేదు కానీ అన్నను కలిసిన దాకా నా సొంత ప్రయత్నంతో నేను బయలుదేరినాను.
ఉమ్. సరే అన్నం కలిసి మ్యాటర్ కాదు, ఎట్లా తింటావు? ఇక డబ్బులు లేనిది ఎట్లా వా- ఏడా పండడం అంటే ఓకే ఫైన్ ఏడేమంటావు, మీ మమ్మీ చెప్పింది మురుక్కాలం వాడు పర్లేదని. తిండి అనేది మెయిన్ సెక్యూర్, తినడం తాగడం నీళ్ళు కనీసం అడుక్కునేది తినమంటావు.
తినేదేముంది అన్న, అడుక్కోనని తింటా, అడుక్కోనని తిని ntr అన్న కలిసి అయిపోతా.
ఉమ్. సరే నువ్వు ఇన్ని చేస్తున్నావు కదా పాదయాత్రలు గవ్వి ఇవి ఇవే తీసుకెళ్ళి అన్న దగ్గర కలిసి అన్న దగ్గర మాట్లాడితే అంటే అన్నకి ఇలాంటి నచ్చవు మ్యాక్సిమం. ఏ హీరో అయినా కూడా ఇవి యాక్సెప్ట్ చెయ్యడు.
చేయడు
నా కోసం రండ్రా బాబు, మీరు ఎక్కడి నుండో వేల కిలోమీటర్ నుంచి రండి, మీ కాళ్ళు ఓట్టుకొని మీ చేతులు ఓట్టుకొని మీ ఫ్యామిలీ వదిలిపెట్టండి అని ఏ హీరో చెప్పడు.
చెప్పరు.
ఆ, ఇప్పుడు అన్నం కలిసిన తర్వాత నువ్వు ఈ విషయం చెప్తే అన్న రియాక్షన్ ఎలా ఉంటుంది?
అన్న రియాక్షన్ ఏందన్నా, ఇంకోసారి ఇలా చేయకమ్మా చెప్పే, మళ్ళీ ఇప్పుడు నిన్ను చూసి వేరే వాళ్ళు కూడా మొదలు పెడతారని చెప్పి అని అనుకుంటారు కాబట్టి అందరు కూడా ఒకటే చెప్తున్నా అన్న, అన్నయ్యని
ఉమ్, ఇప్పుడు సరే నిన్ను చూసి ఇంకొకడు అవుతాడు బ్రో. ఇప్పుడు నిన్ను చూసిండు ఇంకొకడు వచ్చి వాడు ఏమంటాడు, నేను ఇక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చా, కడప నుంచి వచ్చా, కర్నూలు నుంచి వచ్చా, నేను మూడు ఐదు వందల కిలోమీటర్ నుంచి వచ్చా అంటాడు. అలాంటి వాళ్ళకి నువ్వేం చెప్తావు?
అందరికి కూడా ఒకటే చెప్తాను నేను, నేను అన్నయ్యని కలిసిన తర్వాత అందరికీ ఫోటోషూట్ పెట్టిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా ప్రతి ఒక్కరు కూడా.
ఉమ్. నువ్వు నువ్వు ఇస్తున్నావు, నువ్వు ఇస్తావు బ్రో.
పట్ట పక్క పక్క అన్నయ్య ఒప్పుకోవాలంటే అన్నయ్య మా అన్నయ్య కష్టపడేదే మా కోసం అన్న, మమ్మల్ని కాదని ఏం చేస్తాడు చెప్పు.
మరి అన్నయ్య ఒప్పుకోవాలి కదా ఫోటోషూట్లకి.
మాకు నీ బర్త్డే లోపు మాకు ఫోటోషూట్ కావాలని చెప్పి మేము మా నేను మాట్లాడతా అన్నతోని కష్టపడతా.
ఇప్పుడు అన్న బర్త్డే ఎప్పుడు?
అన్న బర్త్డే మే ఇరవై, నా బర్త్డే మే పది.
మే ఇరవై ఇప్పుడు వస్తుంది. అయితే మే ఇరవైలో కంపల్సరీ అన్న బర్త్డేకి ఫోటోషూట్ ప్లాన్ చేస్తావు, అన్నతో మాట్లాడి అన్నతో ఈ రిక్వెస్ట్ చేస్తావు, అన్న ఇట్లా ఫ్యాన్స్ కోసం నీ బర్త్డే ఒక ఫోటోషూట్ ఇవ్వండి నేను.
అంతే ప్లాన్ చేస్తా పక్క ఈ రిక్వెస్ట్ చేస్తా ఒక ఫోటోషూట్ పెట్టిపోయని చెప్తా. ఎందుకంటే ఇప్పుడు బర్త్డే తర్వాత దేవర షూటింగ్ కూడా వస్తుంది.
అవును.
మాకేందంటే ఫోటో షూట్ పెడితే అన్నయ్య దేవుడితో కలిసిన ప్రతి ఒక్క అభిమాని ఉంటారు అన్న, చాలా మంది కొద్ది వేల కోట్లలో కోట్లలో మంది ఉన్నారు అన్నయ్య అభిమానులు.
ఉమ్.
ఒక ఫోటో షూట్ పెట్టిస్తే చాలన్న మాకు అందరికి జన్మదాన్ని.
అంటే ఈ మధ్య కాలంలో లాస్ట్ వన్ టూ ఇయర్స్లో అన్న ఎప్పుడు ఫోటోషూట్ పెట్టలేదా?
అంటే అంటే పెట్టలేదన్న అన్న ఇప్పుడు ఈ మధ్యలో పెట్టలే పెట్టలే.
పెట్టలేదు, ఆల్మోస్ట్ పెట్టలేదు. ఉమ్. ఇంతకుముందు ఎప్పుడైనా ఫోటోషూట్ పెట్టేటప్పుడు నువ్వు వెళ్ళాలని ప్రయత్నించినావా?
ఫోటోషూట్ పెట్టి పెడితే మాత్రం ఆగనన్న, అంత లేదు లేదన్న ఇప్పటిదాకా రాలే రాలే.
ఇంతకుముందు నీకు తెలిసి ఉంటుంది, అప్డేట్ ఏం రాలేదు ఇంతవరకు అసలు పెట్టినట్టుగా. ఉమ్, ఇప్పుడు నువ్వు కలిస్తే మాత్రం మ్యాక్సిమం అన్నను అదే రిక్వెస్ట్ చేస్తావా?
అదే request, first of all request అదే అన్న.
ఉమ్.
ఈ పైసలు బీసలు అట్లాంటిది ఏమొద్దు మాకు.
ఉమ్.
అన్నను కలిసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఏం కావాలో ఫోటో షూట్ కావాలా.
ఉమ్.
నన్ను నమ్ముకొని కూడా చాలా మంది ఉన్నారు.
ఉన్నారు, నీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ప్రతి ఒక్క విలేజ్ నుంచి కూడా నువ్వు అన్నను కలిసిన తర్వాత చెప్పేది ఏంటంటే, అన్నయ్యతో నీ ఫోటో దిగు, నువ్వు దిగితే మేము దిగినట్టే, నువ్వు దిగి రా, నీ కోసం నువ్వు దిగినావు అంటే మేము పరాగలేం కాదు.
ఉమ్. ఉమ్. వా. ఉమ్. ఉమ్.
ఒక నీ కులం వేరు కావచ్చు, నా కులం వేరు కావచ్చు, నీ మతం వేరు కావచ్చు, నా మతం వేరు కావచ్చు, నీ జాతి వేరు కావచ్చు, నా జాతి వేరు కావచ్చు, నువ్వు రెడ్డు, నువ్వు నీ క్యాస్ట్ వేరు కావచ్చు, నా క్యాస్ట్ వేరు కావచ్చు, కానీ మనందరం ntr అన్న భక్తులు అని చెప్పి ఒక మాట చెప్పిరన్న నాకు.
ఉమ్. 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 బా Super bro.
నువ్వు దిగిరా దిగిరా, దాని తర్వాత సెకండరీ నువ్వు దిగి అన్నయ్యతో ఒక ఫోటోషూట్ పెట్టిపి అన్న అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
మీకు మీకు అందరికి ఒకటే చెప్తున్నా, మీకు అందరికీ నేను అన్నయ్యతో మాట్లాడి ఫోటోషూట్ పెట్టిస్తా అని చెప్పి అని అనుకుంటున్నాను.
ఉమ్. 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 కొన్ని ఎగ్జాంపుల్ కొంతమంది ఏం చేస్తారు, టాటూలు అవి ఇవి వేయించుకుంటారు. అలాంటి మన దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఇగో అన్న ఉన్నది కదా అన్న, ఇక్కడ ntr అని ఉంది.
ఇక్కడ ఇక్కడ ntr, వా
ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ కొట్టించుకుంటే ఎవరు చూస్తలేదు అని చెప్పి ఇక్కడ కొట్టించుకున్నాను.
ఇక్కడ వేయించుకున్నావు, వా
ఇగో ఇక్కడ నందమూరి రామారావు తాత పేరు.
వా Super bro. మొత్తం ఆల్మోస్ట్ చేతికి మొత్తం నందమూరి ఫ్యామిలీ టాటూస్ ఉన్నాయి.
అన్న మొత్తం అన్నీ వాళ్ళ ఫ్యామిలీ అన్న.
ఉమ్. ఇవి కూడా అన్నకు చూపిస్తావు వెళ్ళి.
ఈ పక్కా చూపిస్తాను నందమూరి రామారావు తాతయ్య పేరు, నీ పేరు, ఇక్కడ నీ పేరు చూపిస్తాను అంటాను.
ఆ. వా. ఇలాంటివి వేయించుకున్న నీ ఫ్రెండ్స్ ఎవరు ఏమనలే, అరే ఏంద్ర పిచ్చోళ్ళగా వాళ్ళ పేరు మీ అమ్మ పేరు వేయించుకో అట్లా ఏమనలే
అంటారన్న వంద మంది వంద మాటలు అంటారు. లేదన్న అమ్మ చెప్తూనే ఉంటారు, అమ్మ నాకు అన్ననే అంటూనే ఉంటారు.
అన్నారు? అలాంటి వాళ్ళు అన్నారా? సరే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఫోన్ చేయ బ్రో, వాళ్ళు ఏమంటే వాళ్ళ మాటలు తెలుసుకుందాం మనం. ఒకసారి ఫోన్ చేయ ఒకరికి ఎవరికైనా.
సరే చేద్దాం.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
ఏం పేరు అబ్బాయి పేరు?
శ్రీనాథ్
శ్రీనాథ్. ఓకే.
అన్నా చెప్పన్నా.
శ్రీనాథ్ ఇగో అన్న, ఇగో ఒక అన్న మాట్లాడతాడు నీతో మాట్లాడు ఒకసారి.
హాయ్
మాట్లాడు.
Hello hi bro, మీ పేరు బ్రో?
hi bro, శ్రీనాథ్.
శ్రీనాథ్. అచ్చా, మనోడు ఆ, నాగేంద్ర బాబు మీ ఫ్రెండా?
ఆ బ్రదర్.
బ్రదర్ అవుతాడా? అచ్చా ఓకే. మనోడు ఏంటంటే తెలుసు నీకు, పా వచ్చాడు నడుచుకుంటూ అక్కడి నుంచి పాదయాత్రది.
తెలుసు తెలుసు అన్న.
మనోడు ఏంటంటే ఇప్పుడు ఒక బయట ఉన్నాడు చిన్న ఇంటర్వ్యూలా.
ఓకే.
మనోడు ఏం చెప్తాడంటే నేను టాటూలు వేయించుకున్నాను, మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఇప్పుడు అందరూ ఏతాలు చేసిర్రు, ఏందిరా ఇవని అవి అన్నారు. నన్ను కించపరిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే నాకు ఒకరు ఇద్దరు సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు అన్నాడు.
ఓకే.
మరి మేము ఏం చెప్తాం మనోడికి?
సపోర్టింగ్ సపోర్టింగ్ అవును బ్రదర్. ఇప్పుడు కొంతమంది వేరే చూపిస్తారు, కొంతమంది ఏంది అని ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు బ్రదర్. మొన్న పోస్ట్ చేస్తున్నా కానీ నువ్వు కామెంట్ చూసి ఉండొచ్చు, కొంతమంది ఎగతాళిగా మాట్లాడడం కూడా జరిగింది. ఇక సపోర్టింగ్ అన్నది అన్నకి మేము ఇస్తాను, ఇచ్చే వాళ్ళం ఇస్తున్నాం. ఇక్కడ నుంచి మా ఊరు పక్కన అన్న కూడా అప్పటి నుంచే పరిచయం. ఇక మా మా దగ్గర నుంచి బాగా సపోర్ట్ చేసాం మేము.
సూపర్ బ్రో.
ఇక ఇక చేస్తూనే ఉంటారు కదా.
సరే బ్రో, ఇప్పుడు సరే అన్న సపోర్ట్ చేసిర్రు, ఓకే ఫైన్. అన్నకి ఏమైనా సహాయం చేశారా? ఇట్లా వెళ్తున్నారు కదా బ్రో, ఇంత ఉంచుకో, ఇట్లా లేకపోతే ఇట్లా ఏమైనా చెప్పారా మీరు? ఏమైనా ఇచ్చారా?
ఆ చెప్ చెప్తున్నాను, డైలీ కాల్ చేస్తూనే ఉన్నాం బ్రదర్ మేము అన్నకి.
Okay super bro.
అన్నని అడగవచ్చు నువ్వు, నేను ప్రతిరోజు మేము కాల్స్ మాట్లాడుతూనే ఉన్నాము.
సరే ఇప్పుడు అన్న మన నాగేంద్ర అన్న ntr అన్న కలుస్తాడు అనుకుంటున్నావా, కలవడు అనుకుంటున్నావా?
కలవాలని అనుకుంటున్నారు బ్రదర్.
కలవాలని అనుకుంటున్నావు.
అవును, ఎందుకంటే అంత కష్టపడి పోయిండు అన్నతోటి ఏదో మాట్లాడాలన్న ఉద్దేశంతోనే వెళ్ళిండు, కలవాలని అనుకుంటున్నాం మేము, అంతే.
ఇప్పుడు
ఇక
యాక్చువల్లీ నీకు తెలియని విషయం ఏంటంటే తారకన్న సిటీలో లేడు.
తెలుసు అన్న, నేను ప్రతి నీ అన్నకి మొన్న హైదరాబాద్ ముంబై నుంచి ల్యాండ్ అయినాక ట్విట్టర్లో చూశాను నేను.
Okay fine.
అన్న అన్నకి ట్విట్టర్ కొంచెం తెలియదు, నాగేంద్రబాబు అన్నకి ఆ ట్విట్టర్ తెలియదు, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ తెలుసు కానీ ట్విట్టర్ కొంచెం స్పీడ్ ఉంటుంది కదా.
నాగేంద్ర అన్న ఈ అన్నకు తెలియదు. అవునవును.
అయితే ట్విట్టర్లో నేను అన్న హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఏమంటే నెక్స్ట్ డేనే వెళ్ళి నువ్వు చూసే ఉండొచ్చు. అయితే వచ్చిండు అన్న, నీకు మాక్సిమం కలవచ్చు అనుకున్నా, తెల్ల నెక్స్ట్ డేనే మళ్ళీ ముంబై వెళ్ళిండు షూట్కి.
వెళ్ళిపోయిండు. అబ్బా సరే, మీరు ఆ మీకు ఆ విషయం తెలిసినప్పుడు మనోనికి చెప్పలేదా, సజెషన్ ఇవ్వలేదా, అన్న వెళ్ళిపోయిండ్రా బాబు ఇప్పుడే రాడు, ఈ పాదయాత్ర ఇంతతో ఆపేసి రిటర్న్ వెళ్ళిపో అని మీరేం చెప్పలేదా మనోడికి?
మీ ఆ రోజు అన్నయ్య ఆల్రెడీ హైదరాబాదు మన చౌటుప్పల్లో ఇక్కడ రీచ్ అయ్యిండు అక్కడికి నాగేంద్రబాబు అన్న.
ఎవరు? నాగేంద్ర బాబు అన్న అయ్యిండు.
ఆల్రెడీ హైదరాబాద్ ఎంటర్ అయ్యిండు. మన ఆప్ ఆపమన్నా అది ఎట్లా జరుగుతుంది, ఎంటర్ అయ్యిండు అన్న. మరి ఇట్లా వచ్చేసింది అన్న అంటే అన్న కూడా మన ఎవరికో ఫోన్ చేసి కనుక్కున్నా, అన్న మరి ఇట్లా వచ్చింది కదా మళ్ళీ ఎప్పుడు వెళ్తాను మ్యాక్సిమం కలుస్తుందని ఎవరికో ఫోన్ చేసి కనుక్కుందంట. కనుక్కుందంట. అయితే చిన్న పనుండి వచ్చిండు, ఫ్యామిలీ వాళ్ళని కూడా కలవలేదంట ntr అన్న. ఫ్యామిలీ వాళ్ళని కూడా కలవలేదంట. ఏమంటే నెక్స్ట్ డే వెళ్ళిపోయింది, అంత అర్జెంట్ పని వచ్చిందంట.
సరే ఇప్పుడు నేనేమంటానా అంటే కొంతమంది ఈ మధ్య ఎట్లా చేస్తున్నారంటే సేమ్ బ్యానర్స్ వేసి కొంతమంది ఆర్ఎస్ఎస్ఐ బ్యానర్ వేస్తారు, మిగతా వాళ్ళ వాళ్ళ బ్యానర్ వీళ్ళ బ్యానర్ వేస్తారు.
అవునవునవును.
వాళ్ళు ఏమంటారు అంటే హెల్ప్ కోసం చేస్తూ హెల్ప్ కోసం ఇది మేము చేస్తున్నాం అంటారు. అట్లా మనోడు ఏమన్నా హెల్ప్ కోసం ఏమన్నా చేస్తున్నాడా లేకపోతే అభిమానంతో చేస్తున్నాడా? అది మీ రూపంలో ఏది తెలుసు నీకు తెలిసినంత.
మాతోటి అయితే పోయే ముందు కూడా నేను మాతోటి అయితే రేపు వెళ్తామని కూడా చెప్పేసిండు. మేము కూడా అడిగినాం, ఇదే క్వశ్చన్ అడిగినాం, అన్న మరి ఎట్లా వెళ్తున్నా అంటే ఇష్టంతోనే వెళ్తున్నా, మీరు ఎట్లనో నేను అట్లనే ఇష్టంతోనే వెళ్తున్నా అని కూడా చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, అదే మాట చెప్పేసిండు అన్న కూడా.
ఓకే
ఏ ఎక్స్పెక్ట్ చేయ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటే అన్నయ్యతో నేను మాట్లాడాలి, అన్నయ్యతో ఫోటో దిగాలి, అన్న నుంచి ఎక్స్పెక్ట్ ఏం చేయట్లే, నా
ఉమ్. ఉమ్. అన్న అన్న నుంచి అయితే నాకు రూపాయి ఎక్స్పెక్ట్ చేయలే అట్లా అంటుండు.
రూపాయి ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నేను రూపాయి ఎక్స్పెక్ట్ చేయను, నా గురించి నేను చెప్తా, అన్నయ్య ఇస్తే మా అన్నయ్య రకంగా ఏమన్నా నాకు ఏమన్నా దారి చూపిస్తే ఏదో ఒకటి చిన్న చిన్న డ్యూటీ ఏదో ఒకటి ఏదైనా సజెషన్ ఇస్తే అన్నయ్య ఫ్యామిలీ గురించి నీకు చెప్పే ఉంటాడు అన్న నాగేంద్ర బాబు అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్, అవును చెప్పాడు బ్రో, చెప్పాడు.
ఆ, చెప్పాడు అన్న. అమ్మ వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు, హైదరాబాద్లో ఉన్నాడు అన్న కూడా
సరే సరే bro, okay bro, super bro.
అట్లా.
సరే బ్రో, రైట్ బ్రో, మాట్లాడు మనంతో.
ఆ, ఓకే బ్రదర్. ఏం పేరు బ్రదర్ మీ పేరు?
Thank you bro. నా పేరు చంద్ర బ్రో. యా
ఓకే ఓకే అన్న.
ఓకే సీనా, మళ్ళీ లేసి అయిపోవును.
ఆ, ఓకే అన్న.
అదే
సరే బ్రో, అయితే మీరు కొంతమందికి చెప్పి ఆ, ఒక లీగల్గానే అందరి దగ్గరికి మెచ్చుకుంటూనే వచ్చారు ఫ్యాన్స్ నుంచి. ఎప్పుడైతే ntr కలివే వరకు నువ్వు పోను అంటున్నావు,
అంతేనా, వెనకడుగు వేయను అసలుకి, ఎంత కష్టం
వెనకడికి అస్సలు వెయ్యను, పైసలు అయిపోయినా కూడా కనీసం అడుక్కొనే నింత ఇక అన్నం కలివే వరకు పోను అంటున్నావు.
అడుక్కొని నేను తింటా. ఒక పూట తింటా, ఒక పూట తినకుంటా అనుకుంటా, కానీ కలిసి కలిసిన తర్వాతనే ఏదైనా పైన.
నిజంగా చెప్తానా బ్రో, కూడా మీ అమ్మ మాట్లాడింది, నీ ఫ్రెండ్స్ మాట్లాడు, ప్రతి ఒక్కరు నీకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నేను కూడా కోరుకుంటున్నా మా ఛానల్ తరపు నుంచి నువ్వు మనస్ఫూర్తి అన్న వచ్చిన తర్వాత కంపల్సరీ కలవాలి అని నేను కోరుకుంటున్నా బ్రో.
Okay thanks.
అలాగే నువ్వు అన్నతో మాట్లాడి photo shoot ఏదో ప్లాన్ అంటున్నావు, అది కూడా చేయాలి, సక్సెస్ కావాలని కోరుకుంటున్నా bro.
Okay okay thanks అన్న.
Okay bro.
Okay.